సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పెద్దూరు ఎనిమిదవ వార్డు పరిధిలో సోమవారం రోజున జరిగిన కార్యక్రమంలో కౌన్సిలర్ చెన్నమనేని కీర్తి కమలాకర్రావు ఆధ్వర్యంలో మహిళలకు బతుకమ్మల చీరలను పంపిణీ చేశారు. సిరిసిల్ల పెద్దూరు మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డులో స్థానిక కౌన్సిలర్ చెన్నమనేని కీర్తి కమలాకర్రావు ఆధ్వర్యంలో బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం రోజున చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి వార్డు కౌన్సిలర్ చెన్నమనేని కీర్తి కమలాకర్రావు ప్రభుత్వ పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో పలువురు మహిళలకు బతుకమ్మ చీరలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలు ఎనిమిదో వార్డు ఇప్పల్ల ఎనిమిదో వార్డులో ఇప్పల్లపల్లెలో పంపిణీ చేయడం జరుగుతుంది. వార్డు ప్రజల తరఫున శుభాకాంక్షలు.